పిల్లలకు ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. వాళ్ళ కూరగాయలు తినట్లేదు అన్న బాధ అస్సలు ఉండదండి. ఫైబర్ క్వాంటిటీ కూడా ఎక్కువగా ఉంటుంది, వాళ్ళు ఇష్టంగా తింటారు. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ముందుగా ఏంటంటే నైట్లో కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం క్లీన్ చేసుకొని అంట్లన్నీ తోమి పెట్టేసుకుంటే ఎంత హాయిగా ఉంటుందో. మార్నింగ్ లేచి సెవెన్ ఓ క్లాక్ లేచినా వంట చేసుకోవచ్చండి గబగబా. ఇంకా అంట్లు తోమకపోతే అంతే సంగతులు. ఇంకా నేను ముందుగా లేచి ఏంటంటే రైస్ పెట్టేస్తున్నాను. అంటే రైస్ కడిగి ఒక టెన్ మినిట్స్ ఆగిన తర్వాత స్టవ్ పై పెడతానన్నమాట. చూసే వాళ్ళందరికీ ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్లో మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా రైస్ కడిగేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు నేను పిండి తడుపుతున్నాను చపాతీల కోసం. చపాతీ పిండి ఎప్పుడైనా కాస్త ఉప్పు వేసి, కొందరు నూనె కూడా వేస్తారు. నూనె వేస్తేనే పొంగుతాయి, మెత్తగా వస్తాయి అని అంటారు, కానీ అది ఏమీ కాదండి. కాస్త ఉప్పు వేసి కొద్దిగా మెత్తగా తడుపుకోవాలి. పూరి పిండి అయితేనేమో పిండి గట్టిగా తడుపుకుంటాము. పూరి పిండి తడిపి వెంటనే చేసేసేయాలి. అదే చపాతీ పిండి అయితే కాస్త మెత్తగా తడిపి ఒక పది నిమిషాలు అలా బౌల్ బోర్లేసి పెట్టేసామనుకోండి, పొంగుతో చపాతీలు మెత్తగా మృదువుగా వస్తాయండి. ఇప్పుడు ఇదిగోండి వెజిటేబుల్స్ అన్నీ కట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజ్, కొత్తిమీర, పచ్చిమిర్చి వీటన్నింటినీ కట్ చేసుకుంటున్నాను. ఇలా చేసి పెడితే ఏంటంటే పిల్లలు కూరగాయలు తినలేరు అన్న బాధ ఉండదన్నమాట. వాళ్ళు కూడా ఇష్టపడి తింటారు ఇలా చేస్తే. ఇంకా రైస్ కూడా పెట్టేశాను స్టవ్ పై. ఇదిగోండి వెజిటేబుల్స్ అన్నీ కట్ చేశాను. ఇప్పుడు వీటన్నింటినీ ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. కొత్తిమీర కాస్త ఉంచానండి రైస్లోకి. దీంట్లో సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. నేను ఇక్కడ అందరికీ ఒకే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నానండి, మాకు నలుగురికి సరిపోయేంత. అలాగే కాస్త పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లో కావాలంటే పాలకూర కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి వేయట్లేదండి. ఇవన్నీ ఇవన్నీ ఒకసారి బాగా కలిపిన తర్వాత నేను ఇక్కడ ఎయిట్ ఎగ్స్ తీసుకుంటున్నానండి ఫోర్ మెంబర్స్కి. ఇలా బాగా కలుపుకోవాలి. ఎగ్స్ వేసుకున్నాక ఒకసారి బాగా బీట్ చేయాలి. పైన కాస్త నురుగు వస్తే పక్కకు పెట్టేసేయాలి. ఈలోపు అన్నం కూడా అయిపోయింది. అన్నం మొత్తాన్ని చల్లారబెట్టేశాను. ఇదిగోండి పిండి ఒకసారి మళ్ళీ అలా కలుపుకొని ఇలా చపాతీ ఇలా చేసుకుంటే సరిపోతుంది. పొంగుతో చాలా మృదువుగా వస్తాయి. చాలామంది అంటారు చపాతీలు అసలు పొంగవు, ఏంటి మెత్తగా రావు, అప్పుడే గట్టి పడతాయి అని అంటారు. అలా అసలు ఏం అవ్వదండి. మామూలుగా చపాతీ ముద్ద తీసుకొని కాస్త ప్రెస్ చేసి ఆయిల్ రాసి ఫోల్డ్ చేసి చపాతీలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి ఇలా పొంగుతో భలే వస్తాయి. ఇప్పుడు నేను పిల్లలకు సరిపడా చపాతీలు చేసుకున్నాను. ఇప్పుడు మనం ఎగ్స్ కలిపి పెట్టాం కదా వెజిటేబుల్స్లలో, దాన్ని ఆమ్లెట్గా వేసుకోవాలి. ఇలా చేసి పెడితే ఏంటంటే పిల్లలు ఇష్టంగా తింటారు, వెజిటేబుల్స్ తినట్లేదు అన్న ఫీలింగ్ కూడా ఉండదు. ఫైబర్ క్వాంటిటీ కూడా ఎక్కువగా ఉంటుంది కదా. ఒకవేళ ఇలా ఆమ్లెట్లు వేసుకోకుండా, చపాతీలు విడిగా ఆమ్లెట్లు విడిగా చేసుకోకుండా ఇలా వెజిటేబుల్స్లలోనే పిండిని కూడా కలిపి అట్లలా వేసుకోవచ్చండి. ఇదిగోండి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆమ్లెట్ కాగానే ఇలా రోల్ చేసి, రోల్ చేసిన వెంటనే తీయకూడదు. ఇలా ప్రెస్ చేసి పెడితే ఏంటంటే విడిపోకుండా ఉంటుందన్నమాట రోల్ అనేది. ఇలా కట్ చేసి పిల్లలకి ఇచ్చేస్తే ఇష్టంగా తినేస్తారండి. మా పిల్లలు బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్ళారు. మళ్ళీ వచ్చి ఏంటంటే ఉన్నాయా మమ్మీ అని సాయంత్రం కూడా అడుగుతారు. వాళ్ళకి నచ్చితే ఖచ్చితంగా అడుగుతారు సాయంత్రం రాగానే. ఇంకా ఇప్పుడు లంచ్ కోసం ఒక బౌల్లో నీళ్లు మరిగించుకుంటున్నాను. దాంట్లోనే కొద్దిగా ఉప్పు నీళ్లు వేసాను. మరగ్గానే ఏంటి మిల్ మేకర్లు వేసుకుంటున్నానండి. వన్ కప్పు మిల్ మేకర్లు. ఇవాళ అందరికీ ఒకే బ్రేక్ఫాస్ట్ లంచ్ చేస్తున్నానండి, విడివిడిగా ఏం చేయట్లేదు. ఇదిగోండి పక్కన స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని టూ టీ స్పూన్స్ మినపగుళ్ళు, టూ టీ స్పూన్స్ ధనియాలు, టూ టీ స్పూన్స్ శనగపప్పు. నేను ఇక్కడ ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి ఎక్కువ తీసుకుంటున్నాను. తక్కువ క్వాంటిటీ అయితే హాఫ్ టీ స్పూన్ లేదా వన్ టీ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఇద్దరు పిల్లలకైతే హాఫ్ హాఫ్ టీ స్పూన్ తీసుకోవాలి. అలాగే టూ టీ స్పూన్స్ నువ్వులు, కొద్దిగా మిరియాలు, ఇవన్నీ వేసి వేయించుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని అలాగే సరిపడా ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ పది ఎండుమిర్చి తీసుకున్నాను. అలాగే పచ్చి కొబ్బరి కూడా వేసి కాస్త వేయించుకొని వీటన్నింటినీ కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు వెల్లుల్లి, ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలండి. వెల్లుల్లి వేసే క్లిప్ మిస్ అయింది. కేవలం ఇద్దరు పిల్లల కోసమైతే క్వాంటిటీ తగ్గించండి, హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి కాస్త ఉప్పు, పసుపు, వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకుంటే ఇదిగోండి ఇలా పొడి తయారైంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మిల్ మేకర్లు ఉన్నాయి కదా, స్ట్రైనర్లోకి తీసుకొని నీరంతా పోయేలా కాస్త ఒత్తుకొని ఆయిల్లో వేయించుకోవాలి. ఆయిల్లో వేయి వేయించుకున్న తర్వాత మనం చేసుకున్న పౌడర్ను కూడా వేసి కాస్త వేయించాలి. ఒకవేళ నూనె లేకపోతే మళ్ళీ కాస్త నూనె వేసుకోండి. పొడి కూడా వేగిన తర్వాత మనం చల్లారబెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. ఇక్కడ ఈ రైస్ టేస్టీగా రావాలి అంటే మిల్లి మేకర్లు ఖచ్చితంగా క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తాన్ని బాగా కలుపుకొని కొత్తిమీర కూడా వేసి స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమ్మకాయ జ్యూస్ మొత్తం వేసుకోవాలండి. ఎక్కువ క్వాంటిటీ కాబట్టి నిమ్మకాయ మొత్తాన్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని పిల్లలకి లంచ్ బాక్స్లో పెడితే సరిపోతుందండి. చూసారు కదండి ఇవాళ లంచ్, బ్రేక్ఫాస్ట్ అండ్ స్నాక్స్. ఇక్కడ స్నాక్స్ వచ్చేసి ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. పచ్చి కొబ్బరి బెల్లంతో హెల్తీగా అవే మళ్ళీ మా పిల్లలు మళ్ళీ స్నాక్స్గా పెట్టమని అన్నారు. ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.